హాయ్ ఫ్రెండ్స్, మా తాత అయితే పని పోతాడని చెప్పిన కదా, చూడండి ఫ్రెండ్స్ పని పోయి వస్తుండు. తాత నువ్వేం పని పోయినావు?
పొలం పనికి పోయినా, వరాలు తీసిన,
ఏం చేసినావు? వరాలు తీసి వస్తున్నావా? చూసిరా ఫ్రెండ్స్, ఆ రోజు మా తాత పని చేస్తాడంటే నిజంగా అనుకోలేదు. చూడండి అగో ముక్కడవలు ఉంది, పనికైతే పోయి వస్తుండు. మస్తు పని చేస్తాడండి మా తాత.
పడ్డాది.
అగో చెప్తాత, పోయినావా పనికి నువ్వు?
పొలం పని పోయేస్తున్నా మేడం, వరాలు తీసేస్తున్నా, ఇంకా ఇంటికి వస్తున్నా, ఆకలి అవుతుంటే.
మా తాతకు ఆకలి అవుతుందంట. నేను కూడా వద్దాం అనుకున్న తాత ఇవాళ నిజంగా నాకు పొలం దొరకలేదు. ఏడ మీ పొలం? ఏడ తాత మీ పొలం?
చెరువు కింద.
చెరువు కిందనా? నేను పోదాం అనుకున్న ఫ్రెండ్స్, కుదరలేదు. నేను కూడా వరాలు తీస్తా, నాట్లేస్తా, ఒకరోజు తప్పకుండా చేసి మీకు చూపిస్తా friends. Okay bye friends, bye చెప్తా ఫ్రెండ్స్కి. బాయ్ అను.
బాయ్, రేపు పోదాం లేవే.